విభజన చట్టం హామీలు, మెట్రో సహా ఇతర వాటికి కేటాయింపులు శూన్యం. సీఎం కోరినా స్పందించిన కేంద్రం. నెంబర్ 1 ఇది ఇక్కడే ఉండనివ్వండి. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశాన్ని, ఇగో రాష్ట్రానికి మళ్లీ మొండి చెయ్యి, 1.63 లక్షల కోట్ల ప్రపోజల్ పంపితే ఇచ్చేది ఏమీ లేదు. పలుమార్లు పీఎం కేంద్ర మంత్రులను కలిసి విజ్ఞప్తి చేసిన సీఎం రేవంత్ మంత్రులు. తెలంగాణ ఊసెత్తని నిర్మలా సీతారామన్ మెట్రో విస్తరణ, ఫ్యూచర్ సిటీ, యూనివర్సిటీలు, నవోదయ స్కూల్లో ఏ ఒక్కదాన్ని పట్టించుకోలే. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులకు ముచ్చటే లేదు. ఏపీలోని పోలవరానికి మాత్రం దండిగా నిధులు. బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ మాటెత్తకుండా విశాఖ స్టీల్ ప్లాంట్కు మాత్రం కేటాయింపులు. రైట్, ఇప్పుడు 8 మంది 8 మంది ఏం చేస్తున్నారు? గుండు సున్నా కోడిగుడ్డు పట్టుకొని కోడిగుడ్డు మీద ఈకలు విక్కుతున్నారు ఎంపీలు. ఓ కాంగ్రెస్ పార్టీ ఎంపీ నిన్నే అడిగేది, ఓ బీజేపీ ఎంపీ నిన్నే అడిగేది, ఏం తెచ్చినావు నా తెలంగాణకు? నా తెలంగాణకి ఏం తెచ్చినావయ్యా? ఏం తెచ్చినావు? రాజీనామా చేయి, రాజీనామా బాజాప్తుగా చేయి. ఏం తెచ్చినావు? కోడిగుడ్డు తెచ్చినావు తెలంగాణకు? ఏం తెచ్చినావు? ఈ కేంద్రం నుండి ఏం తెచ్చినావు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఇక చూడుర్రి, 50 లక్షల కోట్ల బడ్జెట్లో తెలంగాణకు వరుసగా రెండోసారి మొండి చెయ్యి. 8 మంది ఎంపీలు, 2 కేంద్ర మంత్రులను గుండు సున్నా చుట్టిన మోడీ సర్కార్, 8 మంది కాంగ్రెస్, ఒక ఎంఐఎం ఎంపీ ఉన్న అన్ను నో యూస్. తెలంగాణ పదమే వినిపించకుండా బడ్జెట్ పూర్తి. హైదరాబాద్ను అస్సలు పట్టించుకుని కేంద్రం. బీహార్పై వరాల జల్లు, ఏపీకి భారీగా కేటాయింపులు, తెలంగాణకు గుండు సున్నా. ఇక తెలంగాణలో గుండు వీళ్ళందరినీ ఏంది అంటే కోడిగుడ్లుగానే అనిపి ఒక కొత్త పేరు పెడతా, ఒక 2 రోజులు టైం ఇర్రి. ఈ 8 మంది మొత్తం కాంగ్రెస్ ఎంపీలు, బీజేపీ ఎంపీలు మీరు రాజీనామా చేయాలి. ఇద్దరు కేంద్ర మంత్రులు, ఆయన పేరేం పేరు? కిషన్ రెడ్డి ఆయన పేరు. మొన్న ఆయనను కేసు పెట్టకుండా మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కాపాడి. అల్లు అర్జున్కి ఒక న్యాయం అట, ఈయనకు ఒక న్యాయం అట. అవ్వా వారవ్వా ఏమి నీతిరా నాయన. మళ్ళీ భారత రాజ్యాంగం మీద ఇట్లా ప్రమాణం చేసినప్పుడు మేము ప్రాంతం విభేదం అన్నీ ఏది చూపెట్టాం, మేము శుద్ధని శుద్ధ పూసలాం అని చెప్తారు. దొంగలీలు. నేను చెప్పలే, ఆ సినిమా స్టార్కు సెలబ్రిటీకు ఒక న్యాయం, ఈయనకు ఒక న్యాయం. ఇగో ఇంకొకసారి చూడుర్రి, 2025-26 పద్దుల లెక్క మొత్తం బడ్జెట్ 50,65,345 కోట్లు, రెవెన్యూ వసూలు 34,20,409 కోట్లు, మూలధనం ధన వసూళ్లు 16,44,936 కోట్లు, అప్పులు ఇతర వ్యయాలు 15,68,936 కోట్లు. ఇక్కడ జీడిపిలో ఆర్థిక లోటు 4.8%, ప్రభుత్వ స్థూల పన్ను ఆదాయం 42.70%. ఇక దానితో పాటుగా రాష్ట్రాల ద్వారా కేంద్రానికి నికర పన్నుల వసూలు 28.37 లక్షల కోట్లు, పన్నేతర ఆదాయం 5.83 లక్షల కోట్లు. ఇక 2025-26 ద్రవ్యలోటు 4.4% అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. రాష్ట్రానికి 1,50,000 కోట్లు కేంద్ర బడ్జెట్తో రాష్ట్రానికి ప్రయోజనం, మీడియాతో కేంద్ర మంత్రి. అరే ఎక్కడ వచ్చింది నాకు అర్థం కాదు. రాష్ట్రానికి 1,50,000 కోట్ల. నేను బడ్జెట్ మొత్తం మీ నిర్మలా సీతారామన్ చెప్పిన ప్రతి పదం విన్నా, అలా తెలంగాణ అనే మాట అయిన వాళ్ళే.
మిస్టర్ కిషన్ రెడ్డిజీ, తెలంగాణ అనే పదం బడ్జెట్లో నాకు ఇనవల్లే, నీకే నన్ను ఇనబడితే నాకు పంపి. దేశగతిని మార్చే అద్భుత బడ్జెట్, సబ్బండ వర్గాల సంక్షేమమే ధ్యేయం, ప్రతిపక్షాలది అనవసర రాద్ధాంతం. బడ్జెట్పై బండి సంజయ్ కామెంట్స్, అవగాహన లేక మాట్లాడుతున్నారు. దేశానికి దిశ చూపెట్టే బడ్జెట్ ఇది. ఢిల్లీలో మల్కాజ్గిరి ఎంపీ ఈటల, వేతన జీవులకు భారీ ఊరట, ఏడాదికి 12 లక్షల ఆదాయం ఉంటేనే నో ట్యాక్స్. బీహార్కు బడ్జెట్లో భారీ కేటాయింపులు, రక్షణ శాఖ 4,91,732. ఇక విద్యకు 1,28,650 కోట్లు, ఆరోగ్యం కింద 98,311 కోట్లు. మరి తెలంగాణ రాష్ట్రానికి గుండు సున్నా. వీళ్ళు ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నారు. అడిగిందేంటి, ఇచ్చేదేంటి? కేంద్ర బడ్జెట్ పై సీఎం తీవ్ర అసంతృప్తి, తీరని అన్యాయం జరిగిందన్న మంత్రి శ్రీధర్ బాబు. బీజేపీ 8, కాంగ్రెస్ 8, ఎంత is equal to 0. Budget కేటాయింపులపై ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యలు. ఇగో ఆడబిడ్డ అడుగుతుంది, మానవత్వం అనిపించలేదు, ఆడబిడ్డ అడుగుతుంది. ఏది తెలంగాణ రాష్ట్రానికి 8 మంది 8 మంది ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్కి 8, బీజేపీ ఎంపీలు, తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ గుండు సున్నా తెచ్చిళ్ళు, కొంచెమన్నా మానవత్వం అనిపించలేదా? గా బీహార్ వాళ్ళకు ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఇత్తాలు, మరి మన పరిస్థితి ఏంది? మనోళ్ళు గంత గంత ఘోరంగా ఉన్నారా ఏంది? మనకు పలుకుబడి లేదా ఏంది అనేది ఆడపిల్ల అడుగుతుంది. అటు హరీష్ రావు, దేశం అంటే కొన్ని రాష్ట్రాలైనా కేంద్ర బడ్జెట్ బాధాకరం, రాజకీయ అవసరాలకే బడ్జెట్, ఎన్నికలు ఉన్న రాష్ట్రాలకు వరాలు, ఎన్నికలు లేని రాష్ట్రాలపై వివక్ష. ఎంపీలంతా ఏం చేస్తున్నారు? కోడిగుడ్డు మీద ఈ కలివిక్తున్నాం గంతే చేస్తారు. మా వాళ్ళు ఏం చేస్తారు? రాష్ట్రానికి గుండు సున్నా, 16 మంది ఎంపీలు తెచ్చింది ఏం లేదు, ఏం తేలే, బొచ్చ తెచ్చిళ్ళు మా వాళ్ళు. బెబ్బెబ్బెబ్బే బడ్జెట్లో ఒక రూపాయి రాలే, గంతే అడుక్కుందాం, ఏం రాదు మా తెలంగాణ. ఇక బీజేపీ కరడు కట్టిన వాదులు ఏం చెప్తారో దీనికి సమాధానం చెప్పాలి. జాతీయ పార్టీలు రాష్ట్ర ప్రయోజనాలు కాపాడలేవు, మరోసారి కేంద్ర బడ్జెట్తో రుజువైంది. బీజేపీతో రేవంత్ రెడ్డి చీకటి ఒప్పందాలు, కాంగ్రెస్ సీఎంగా ఉంటే బీజేపీకి గులాంగిరి, ఇతర రాష్ట్రాల ఎంపీలకు నిధుల వరద, మన ఎంపీల దద్దమ్మల్లా వ్యవహరించారు. బీజేపీ కాంగ్రెస్ క్షమాపణ చెప్పాలి కేంద్ర బడ్జెట్ పై కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్రానికి మనోళ్ళు తెచ్చింది గుండు సున్నా, కోడు గుడ్డు. ఇంకా మన భాషలో చెప్పాలంటే కోడు గుడ్డే, గుడ్డే తెచ్చిల్లు. ఘోరం ఇది. బీహార్కును ఆంధ్రప్రదేశ్కేమో వరాల జల్లు, మన తెలంగాణలో ఏం పాపం చేసిర్రండి నాకు అర్థం కాదు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి గింత ఘోరంగా మొండి చేయి చూపెట్టడం ఏంది అసలు నాకు అర్థం కాని విషయం. ఇంత ఘోరమా, ఇంత దారుణమా? ఇంత 50 లక్షల కోట్ల బడ్జెట్ పెడితే తెలంగాణ రాష్ట్రం కనబడలేదు అల్లా. ఇది ప్రజా బడ్జెట్, 140 కోట్ల భారతీయుల ఆకాంక్ష నెరవేరుస్తాం. మోడీజీ రాజకీయ బడ్జెట్ ఇది, రాజకీయ అవసరాల కోసం ఉన్న బడ్జెట్. పన్నుల మినహాయింపులు కొన్నిట్లా యాక్సెప్ట్ చేస్తా, కానీ ఎక్కడ ఎన్నికలున్నాయో గక్కడే చెప్పినావు మోడీజీ. ఈ భారతదేశానికి సంబంధించి ఇక ధరలు తగ్గుతాయట. దేనికి తగ్గుతాయి? ధరలు దేనికి పెరుగుతాయి, దేని తగ్గుతాయి ఒకసారి చూద్దాం. ధరలు తగ్గేవి క్యాన్సర్, ఇతర మందులు. నిజంగా చెప్పాలంటే జిఎస్టీ అనేది అసలు మెడికల్లో ఉండకూడదు. నిజంగా ఉచిత వైద్యం అందాలంటే కొన్నిటికి సంబంధించి. తర్వాత electrical vehicle, electric items, imported కార్లు, బైక్లకు అది ఎవరు కొంటారు? పైసలు ఉన్నోళ్ళు. మొబైల్ ఫోన్లు, హెడ్ ఫోన్లు, ఎల్సిడి, ఎల్ఈడి టీవీలు, ఇక ఫ్రోజన్ చేపలు, చేపల పేస్టు, సముద్ర ఉత్పత్తులు, లెదర్ ఉత్పత్తులకు ధరలు తగ్గుతాయట.
ఇక ధరలు పెరిగేటి స్మార్ట్ మీటర్లు, సోలార్ సేల్స్, ప్లాంట్ ప్యానెల్ అంటే డిస్ప్లేలు అంటే టీవీలు, ఉలెన్ దుస్తులు, ఇంపోర్ట్ చెప్పులు, ఇక పీవీసీ అంటే పాలివెన్ లైన్ క్లోరైడ్ ఉత్పత్తులకు సంబంధించి ధరలు పెరుగుతాయట. ఇక కొత్త విధానంతో కోటి మంది ప్రజలకైతే ఉపయోగం అయితే జరుగుతుంది. కానీ తెలంగాణ రాష్ట్రానికి ఏది? ఇగో బీహార్కు చూడరి, కొత్త ఎయిర్పోర్ట్, మా వరంగల్ ఎయిర్పోర్ట్ కనబడతలేదా? మకానా బోర్డు ఏర్పాటు, ఎన్నికల వేళ ఆ రాష్ట్రానికి ఎక్కువ ప్రయోజనాలు. మరో 200 వందే భారత్లు, 100 అమృత్ భారత్, 50 నమో భారత్ రైళ్లు, 17,500 జనరల్ కోచ్లు తయారీకి కూడా రైల్వేకు 2.52 లక్షల 2.52 లక్షల కోట్లు, 52 లక్షల కోట్లు పోయింది. ఇక గింగ్ వర్కర్లకు హెల్త్ ఇన్సూరెన్స్, ఆయుష్మాన్ భారత్ పథకం కింద వర్తింపు, కోటి మందికి లబ్ధి. ఈ శ్రమ్ పోర్టల్లోనూ రిజిస్ట్రేషన్ ఐడి కార్డులు. తెలంగాణలో భారతదేశ వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారో చూడుర్రి. మన మోడీ ఏమన్నారు? కోటి మంది ప్రయోజనమా? 140 కోట్ల ఈ భారతావనిలో కోటి మంది ప్రయోజనం. ఇది భారతీయ జనతా పార్టీ బడ్జెట్. నిన్న చూసిన బడ్జెట్ నాకు ఇగో బుల్లెట్ గాయాలకు బ్యాండేజ్ ట్రీట్మెంట్, కేంద్ర బడ్జెట్ పై రాహుల్ గాంధీ అసంతృప్తి. గంతే మరి ఏముంటది ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏముంటది అంటున్నా? ఏం లేదు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే అంశం ఏంది అంటే ఈ తెలంగాణ ప్రయోజనాల కోసం ఎవరూ పాటుపడరు, కేవలం వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం మాత్రమే పాటుపడతారు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మీరు ఏ లేదు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. గీడ YRTVకి సంబంధించి సబ్స్క్రైబ్ అనేది ఉంటుంది, ఇక్కడ బెల్ బటన్ ఉంటుంది, ఒత్తుర్రి, దాంతో పాటు ఇక్కడ లైక్ చేయరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతమైన పోరాటానికి నాంది పలికి ఏంది అంటే మౌత్ టు మౌత్ ప్రచారం చేస్తే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో వాస్తవాలను తెలియజేస్తూ ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభంజనంగా.